సత్యనారాయణ దీన్ని సమర్థిస్తా ఉన్నాడు కాసుమహేశ్ రెడ్డి దీన్ని సమర్థిస్తా ఉన్నాడు అనిల్ కుమార్ దీన్ని సమర్థిస్తా ఉన్నాడు రాంబాబుతో రాంబాబు దీన్ని సమర్థిస్తా ఉన్నాడు అంటే వైసీపీ పార్టీ అపధర్మ ముఖ్యమంత్రి వాళ్ళ తాబేదారులంతా కూడా ఈవీఎం ధ్వంసం చేసిన దాన్ని సమర్థిస్తున్నారంటే రేపు కౌంటింగ్ ప్రక్రియలో వీళ్ళ చేస్తలు ఎలా ఉంటాయి ఎంతో కష్టపడి ఓటేసిన ఉద్యోగస్తులంతా కూడా మే వేసిన ఓటు ఏమవుతుందని వాళ్ళు ఆందోళనలో ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు ఆ వర్గం నుంచి అంగన్వాడీ దగ్గర నుంచి ఉద్యోగస్తులు అంటారు వాసి మేలు ముద్రలు అంటారు సంతకాలు పెట్టలేదంటారు స్టాంప్ వేయలేదంటారు దీని మీద ఆన్ పేపర్ పెట్టి గారు కలెక్టర్లకి లకి ఇస్తే తప్ప ఆ పోలింగ్ ఏదైతే కౌంటింగ్ ప్రక్రియలో గందరగోళం కానీ అక్కడ ఆ బ్యాలిడ్ ఓట్లను పక్కన పెట్టే పరిస్థితి లేకుండా ఉంటుంది స్పష్టంగా ఆన్ పేపర్ పెట్టి ఇవ్వని కోరటం జరిగింది వీడియో కాన్ఫరెన్స్ ఇవాళ అయిందని చెప్పారు అట్లాగే రాజకీయ పార్టీలను కూడా పిలుస్తా ఉన్నారు తొందరగా అది ఒకటి రెండు రోజులు రాజకీయ పార్టీలు పిలిచి ఈ పోస్టుల బ్యాలెట్ కి సంబంధించి ఎన్ని చేశారు దీని మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు కౌంటింగ్ జాగ్రత్తలు ఏం తీసుకుంటున్నారు మేము ఎంతమంది కౌంటింగ్ ఏజెంట్ పెట్టుకోవాలి ఇవాళ కౌంటింగ్ ఏజెంట్కి వచ్చేవాడిని కేసుల గురించి అడుగుతున్నారు చాలా స్పష్టంగా ఈసీఐ చెప్పింది అర్హతలు ఏమీ లేవో పద్దెనిమిది వేల నిండితే చాలు ఎవరైతే ఇస్తారో సంబంధ పోటీ చేసిన అభ్యర్థి ఆ ఏజెంట్ని పెట్టుకుందని చెప్తే రాజనగర్లో అక్కడ ఆరు ఆరోహి అమ్మారు వచ్చింది మేము ఏం చదువుకున్నావు మీద కేసీఆర్ గారు అడుగుతున్నారు అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో అడుగుతున్నారు ఇవాళ సీఈఓ కలెక్టర్ కలెక్టర్ కాంప్లెక్స్ లో అనంతపురంలో కూడా కలెక్టర్లు అడిగారంటే ఏ స్థాయిలో వీళ్ళు ఈసీఐ గైడ్ లైన్స్ చదువుతున్నారు బుక్స్ చదువుతున్నారో బాధ్యత గారు అధికారులు కూడా అర్థమవుతుంది ఇండా రామయ్య గారు చెప్పినట్టు సమస్యాత్మక సెన్స్ నియోజకవర్గంగా వ్యాప్ కెమెరా అన్ని బొత్తుల్లో పెట్టి సెంట్రల్ ఫోర్సెస్ని అప్లై చేస్తే ఎందుకక్కడ ఎమ్మెల్యే తిరిగిన బూతుల దగ్గర కేంద్ర పథకాలకు సంబంధించిన ఒక్క పోలీస్ అధికారులు లేదు దానివల్లే శాశ్వీరావు మీద దాడి జరిగింది ఎవరు ఏ పోలీస్ అధికారి జిల్లా స్థాయిలో ఎంత ఇగ్నోర్ చేసి తాడేపల్లి కొంప నుంచి ధనంజయ రెడ్డి చెప్పాడా సజ్జలరాము ఉషారెడ్డి చెప్పాడా రఘురాం రెడ్డి చెప్పాడా ఇంటెలిజెన్స్ ఆంజనేయులు చెప్పాడా ఇవన్నీ బయటికి రావాలి వీటన్నిటికీ మూలం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి రాష్ట్రం అంతా జవహర్ రెడ్డి ఏలెత్తి చూపిస్తా ఉందో జవహర్ రెడ్డి ఏ ఏమాత్రం మీకు బాధ్యత తీసుకున్నా నైతిక బాధ్యత తీసుకొని పదం నుంచి తప్పుకోండి లేని పక్షంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా మీ దొంగలంతా కూడా హైకోర్టు దగ్గరికి వెళ్ళారు మాకు బెయిల్ కావాలి లోపే శిక్ష పడుతుంది బెయిల్ ఇస్తే బెయిల్ పోతా ఉన్నాడు పిల్లలు అంటే ఏం సందేశం పోతా ఉన్నారు ఇంత ఈవీఎం పాల్గొంటున్నాడు రేపు బయటకు వచ్చి తిరిగితే కౌంటింగ్లో పరిస్థితులు ఎలా ఉంటాయి ఇవన్నీ కూడా మీరు ఈసీఐ దృష్టికి తీసుకెళ్ళండి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి ఇంకా కఠినంగా ఉండాలి అతను అభ్యర్థిత్వాన్ని కూడా పక్కన పెట్టే విధంగా ఉండాలి ఈ చీఫ్ సెక్రటరీ దగ్గర న్యాయం జరగదు ఈ ఆర్ఓలు కానీ పిఓలు కానీ ఏపీఓలు కానీ ఈ పోలీస్ సిబ్బంది కానీ బందోబస్తు కానీ మొత్తం సిఎస్ఓ జవహర్ రెడ్డి పోయిన డీసీపీ ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరిగాయి కాబట్టి కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల పర్యవేక్షణలోనే కౌంటింగ్ ప్రక్రియ జరగాలని చెప్పా దాని మీద స్పష్టంగా ఈసీఐ కూడా స్పందించాలని కోరుతున్నారు దర్యాప్తు అధికారులు రకరకాల మార్గాలను ఎంక్వైరీ చేసుకుంటారు నా దగ్గర నుంచి వచ్చిందని కూడా చెప్తా ఉన్నారు ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేట్ చేస్తుంది అన్నీ బయటకు వస్తాయి ఆ రోజున ఎందుకు రిపోర్ట్ చేయలేదు ఈఆర్ఓ ఎందుకు రిపోర్ట్ చేశారు ఆ పిఓ ఎందుకు రిపోర్ట్ చేయలేదు ఆర్ఓ ఎందుకు అడగలేదు డిఓరుకున్నాడు ఈ సిఇ ఏం చేస్తున్నాడు ఇవన్నీ కూడా సిట్ ఎంక్వైరీలో అన్ని వస్తాయి సంబంధించిన అందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ

అదేవిధంగా గుంటూరులో బెమ్మారెడ్డి గారు అదేవిధంగా ఎవరైతే గాయపడ్డ శిబాబు చాలామంది పార్టీ కార్యకర్తల నాయకులు వివిధ హాస్పిటల్స్లో వివిధ ప్రాంతాల్లో ఈరోజు కూడా ఒక భయానక వాతావరణంలో ఉన్నారు ఎందుకంటే వాళ్ళకు కూడా బాధితులకి బెదిరింపులు వస్తూ ఉన్నాయి ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి ఇవాళ పిన్నెల్లి పరారు ఈవీఎం ధ్వంసం కేసుతో ఫలాయినం ఇవాళ ఏదైతే ఆ రోజు పదమూడో తారీఖున మధ్యాహ్నం స్వయంగా శాసనసభ్యుడు పోటీ చేసే అభ్యర్థి పెన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలు పాల్గొట్టాడు అక్కడ పోలింగ్ సిబ్బంది ఉన్నారు ఏపీఓ ఉన్నాడు పీఓ ఉన్నాడు రిటర్నింగ్ ఆఫీసర్ జాయింట్ కలెక్టర్ పర్యవేక్షణలో అక్కడ ఎన్నిక సమస్యాత్మక ప్రాంతంగా వెబ్కాస్టింగ్ హండ్రెడ్ పర్సెంట్ అన్నీ పోలింగ్ కేంద్రాల్లో కూడా వెబ్ కాస్టింగ్ జరిగింది మొత్తం రికార్డ్ అయింది మే పదమూడున జరిగితే పదిహేనో తారీఖున ఎవరైతే విఆర్ఓ ఎవరైతే కేసు పెట్టారో ఆ వీఆర్ఓ పెట్టిన కేసులో పెన్నెల్లి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పేరు లేదు గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంలు ధ్వంసం చేశారని కేసు ఇచ్చారు అంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి నాయకత్వంలో ఎవరైతే ఇక్కడ అధికారులుగా నియమించబడ్డారో ఆర్ఓలు కావచ్చు పీఓలు కావచ్చు పోలింగ్ సిబ్బంది కావచ్చు వీళ్ళందరూ కూడా చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేసింది ఈసీ ఏదైతే సీఈఓ కేంద్ర పరి కేంద్ర ఈసీ కూడా తీసుకెళ్ళడం జరిగింది మరి చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో కార్యక్రమం మొత్తం రికార్డ్ అయితే మాత్రం కూడా పదిహేనవ తారీఖు ఇచ్చిన దాంట్లో కూడా ఎక్కడా కూడా లేదు ఎమ్మెల్యే పేరు లేదు ఇరవయో తారీఖున ఏదైతే సిట్ సిట్టు పర్యవేక్షణలో విచారణ జరిగిందో సిట్ ఆధ్వర్యంలో అక్కడ ఎస్పీ కొత్తగా వచ్చారో ఇరవయో తారీఖు కోర్టులో వేసిన మెమోలో ఇవన్నీ కూడా వాస్తవాలు బయటకు వచ్చాయి దాని తర్వాత ఈ వీడియోలన్నీ కూడా మీడియాకు వచ్చాయి ఇంకా బుద్ధి లేకుండా సిగ్గు లేకుండా బాధ్యత లేకుండా ముఖ్యమంత్రి కుటుంబం ఆధ్వర్యంలో నడిచే సాక్షి పత్రిక కావచ్చు సాక్షి ఛానల్ కావచ్చు ఈరోజు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించింది చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ సిఈఓ స్పందించారు కేసుకు ఆదేశాలు ఇచ్చారు పది సెక్షన్లతో కేసు పెట్టామని సిఈఓ తెలియజేస్తే మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇదంతా కూడా తప్పంటున్నాడు అట్లా కాశకృష్ణ మహేష్ రెడ్డి ఇవన్నీ కూడా తప్పని మాట్లాడుతూ ఉన్నాడు ఒక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక సీఈఓ చెప్పిన చేసిన ప్రకటనను కూడా తప్పుదోవ పట్టించే విధంగా వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రి అంబటి రాంబాబు ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతున్నారంటే రేపు పోలింగ్ ప్రక్రియన సక్రమంగా జరిపిస్తారా ఇవాళ రాయలసీమ జిల్లాలో చాలా ప్రాంతాల్లో పదిహేను మంది ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారో మాకు ఆరోగ్యం సరిగా లేదు మా మీద తీవ్ర ఒత్తిళ్ళు ఉన్నాయి మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు పోలింగ్ రోజున కూడా మాకు సహకరించలేదు మీరు రేపు కౌంటింగ్ అయిన తర్వాత మీ సంగతి చూస్తాం అని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళని బూతులు తిడుతూ ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉంటే వైసీపీ కార్యకర్తల నాయకులు చీఫ్ సెక్రటరీ ఏం బాధ్యత తీసుకుంటున్నాడు మీ పరిధిలో మీ ఆధ్వర్యంలో పనిచేసే సిబ్బందికే రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ ఆ పదవిలో ఉండటానికి అనర్హుడు నైతిక బాధ్యత వహించి కప్పుకోవాలి ఈ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో పోలింగ్ ప్రక్రియ కూడా సక్రమంగా జరగదు ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించాలి కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే ఈ పోలింగ్ ప్రక్రియ జరిగితేనే ఆ రిటర్నింగ్ ఆఫీసర్లకి కాస్త రక్షణ ఉంటుంది ఇవాళ చూడండి పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఏ విధంగా ఇరవయో తారీఖు కోర్టులో వేస్తే ఆ సినిమా ఫకీలో ఆ ఎమ్మెల్యే కార్లో జన్మెన్ పంపిస్తాడు ఎమ్మెల్యే ఫోన్ పెడతాడు ఫోన్ పెట్టి ఎన్టీవీ లాంటి కొన్ని బ్లూ మీడియా ఛానల్స్ వాళ్ళని తప్పించే కార్యక్రమం వాళ్ళకి సంబంధించిన విలేకరులో పనిచేశారు స్టాఫర్స్ అని కూడా నిన్న సోషల్ మీడియాలో వచ్చింది వాళ్ళ మీదే చర్యలు తీసుకున్నారు ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి సహకరించాడన్నారు ఇవాళ ముఖ్యమంత్రి ఇవాళ తాడేపల్లి ప్యాలెస్లో లేడు ఎవరు వెళ్తున్నారు ముఖ్యమంత్రి కార్య ముఖ్యమంత్రి ఏదైతే తాడేపల్లి ప్యాలెస్కి ఈ వారం రోజులుగా ఎవరెవరో ఆ ప్యాలెస్ పరిధిలో ఇవాళ కూడా అక్కడ ధనుంజయ రెడ్డి ముఖ్యమంత్రి కార్యదర్శి అక్కడ కూర్చొని ఇవాళ ఈ తతంగం అంతా కూడా నడిపిస్తున్నాడు రఘురామరెడ్డి కావచ్చు ధనుంజయ రెడ్డి కావచ్చు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు సజ్జల భార్గవ రెడ్డి కావచ్చు వీళ్ళందరి పర్యవేక్షణలో అట్లాగే ఇంటెలిజెన్స్ ఆంజనేయులు వీళ్ళందరూ కూడా కలిసి పోలీసు అధికారులకి కొంతమందిని వాళ్ళు ఇవాళ అదిరిచ్చో బెదిరిచ్చో ఇటువంటి ఎమ్మెల్యేలకి సహకరిస్తున్నారు ఇటువంటి ఎమ్మెల్యేలు దేశం వదిలిపెట్ట వదిలేడా రాష్ట్రం వదిలిపెట్టేళ్ళాడా ఎందుకు ఇంత అడ్డగోలుగా పరాచక సిద్ధం పెట్టెడుతుంటే ఎందుకు చర్యలు తీసుకోలేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజావేదిక విధ్వంసం దగ్గర నుంచి పోలింగ్ ప్రక్రియలో ఏదైతే ఈవీఎంల విధ్వంసం దాకా జగన్మోహన్ రెడ్డి పరిపాలన నడిచింది ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగిందో కలెక్టర్లో ఎస్వీల కాన్ఫరెన్స్ జరిగిన ఇరవై నాలుగు గంటల్లో ప్రజావేదిక పది కోట్లతో ప్రజాధనంతో నిర్మాణం చేసిన ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభం చేసిన విధ్వంస పాలన ఈవీఎం వైసీపీ ఎమ్మెల్యే విధ్వంసంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇప్పటికైనా సరే రిటర్నింగ్ ఆఫీసర్లు ఎవరు కూడా భయపడకుండా నిర్భయంగా వాళ్ళ పోలింగ్ ప్రక్రియలో పాల్గొనాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చీఫ్ సెక్రటరీని తప్పించాలి కేంద్ర ఎన్నికల పర్యవేక్షణ అధికారుల ఆధ్వర్యంలోనే పోలింగ్ ప్రక్రియ నడిచినప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్లు కానీ పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్న అధికారులకి ధైర్యం ఉంటుంది ఈ అరాచక శక్తులు ఈ వారం రోజులుగా పది రోజులుగా ఆ రిటర్నింగ్ ఆఫీసర్ పనిచేసే సిబ్బందిని పోలింగ్ ప్రక్రియకి వెళ్ళిన వాళ్ళని కూడా ఈ రోజు కూడా బెదిరిస్తున్నారు సిట్ అధికారులు వెంటనే స్పందించాలి ఎవరైతే తప్పుడు కేసుల్లో ఏదైతే ట్రాన్స్పరెంట్గా వాళ్ళు పనిచేయాలి తప్పుడు కేసుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల్ని ఎరికెత్వద్దని కూడా తెలియజేస్తూ గా ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలి ఎవరైతే దుర్మార్గాలు పాల్పడ్డ వైసీపీ కార్యకర్తల నాయకులను కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను సాక్షి యాజమాన్యం మీద సాక్షి పత్రిక మీద సాక్షి టీవీ ఛానల్ మీద ఎవరైతే యాజమాన్యం మీద కూడా కేసులు బుక్ చేయాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పిన తర్వాత సీఈఓ ప్రకటన చేసిన తర్వాత కూడా ప్రజలను తప్పుదోవ పట్టించాలని అధికారులు తప్పుదావ పట్టించాలని వాళ్ళు కూడా పోలీసు అధికారుల మీద ఆ ఒత్తిడి జాపడానికి తప్పులు సాధించడానికి వైసీ నాయకులు ఎమ్మెల్యేలు బొప్పులు కొంటున్నారు వాడ మీద కేసులు పెట్టాలి అరెస్ట్ చేయాలి కేసులు బుక్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు ఏ పర్సన్ టెన్ డేస్ లో మాట్లాడేలా మాట్లాడే పై అధికారులతో కూడా మాట్లాడేసి

బౌలింగ్ బూత్లో ఆరాధ్యం చేసిన వైసీపీ నాయకులను అరెస్ట్ చేయాలి. ఎమ్మెల్యే పిన్నెల్లిని వెంటనే అరెస్ట్ ఎమ్మెల్యే పిన్నెల్లిని వెంటనే అరెస్ట్ చేయాలి. ईवीఎంను ధ్వంసం చేసిన ఎమ్మెల్యే పిన్నెల్లిని వెంటనే అరెస్ట్ చేయాలి. ధ్వంసం చేసిన ఎమ్మెల్యే పిన్నెల్లిని వెంటనే అరెస్ట్ చేయాలి. బౌలింగ్ బూతులో ఆక్రమాల్ చేసిన వైసీపీ నాయకులను వెంటనే స్పిటల్లో బాధితులను పరామర్శించడానికి వెళ్ళే వాళ్ళని పోలీసులను ఇట్లా వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారు ఎప్పటికైనా సరే ఆ గుమార్థులను అరెస్ట్ చేయండి అరాజక శక్తులు అరెస్ట్ చేయండి ఎమ్మెల్యే అక్కడ పేదోద సామాన్యులు తాగే ఆ లెక్కల బాటిల్లో ఒక్కొక్క పార్టీ మీద అరవై నుంచి నూట రూపాయలు కమిషన్ తీసుకుంటాయి ఒక గ్రానైట్ లారీ ఆ ప్రాంతం నుంచి తెలంగాణ ప్రాంతానికి వెళ్తే లారీకి ముప్పై వేల నుంచి అరవై రూపాయలు కట్టాలి అలాగే అన్ని అక్కడ పోలీస్ వ్యవస్థ అనేది లేదు కౌడీలను పెట్టుకొని గడ్డగోలుగా వాళ్ళు చెప్పిన కేసులే బుక్ చేయాలి వ్యవస్థ అంతా కూడా వాళ్ళ చేతిలో తీసుకున్నారు దానివల్లే ఈవీఎం ఈవీఎం ధ్వంసం చేసేదాకా ఆ ఎమ్మెల్యే పరిపాలన వెళ్ళింది అయినప్పటికి కూడా సుమారు ఎన్ని రోజులు ఆ అరాజకార్యం రాలేదంటే ఏ స్థాయిలో చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఈ దుర్మార్గాలకి వంత పాడుతూ ఉన్నాడు ఈ దుర్మార్గాలని సపోర్ట్ చేస్తూ ఉన్నాడు ఈఎస్ జవహర్ రెడ్డిని మారిస్తే తప్ప ఇవాళ పోలీస్ వ్యవస్థ కానీ రెవెన్యూ వస్తున్నారు కానీ ఈ వచ్చిన తగదు ఇవాడు అతని వల్లే ఈ దుర్మార్గాలు జరుగుతున్నాయి జగన్మోహన్ రెడ్డి కన్సనల్లో జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్నప్పటికీ కూడా ఆయన స్వామి భక్తి ప్రదర్శించుకోవడానికి వాళ్ళ కూడా మరి వైసీపీ ప్రభుత్వానికి అపధర్మ ప్రభుత్వానికి కొత్తులాగా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి పనిచేస్తున్నాడు ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్పందించాలి ఇమీడియట్గా చీఫ్ సెక్రటరీని తప్పించాలని డిమాండ్ చేస్తున్నారు